హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే చాగల్లులో రెండో రోజు అండ్ ఈ రోజు సండే అనమాట. ఇది సండే వ్లాగ్ అండి. ఈ రోజు మేము చాగల్లు నుంచి హైదరాబాద్ అయితే రిటర్న్ జర్నీ ఉన్నారండి. సో ఈ రోజు మా డే ఎలా జరిగింది అన్నది ఈ రోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. నైట్ నేను పడుకునేసరికి టైం అయితే 3 o'clock అయిందండి. కానీ ఇంకా మార్నింగే లేసాను, 7:30 ఆ టైంకి అయితే లేచిపోయాను. ఇంకా లేచి బ్రష్ అవి అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఇంట్లో కొంచెం పనులు ఉన్నాయి, నేను పూర్తి చేయాల్సినవి, వాటిని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. నేను నైట్ మా షాను, మా హస్బెండ్, పిల్లలంతా డాబా పైకి వెళ్ళి పడుకుని పోయారండి బొంతలు అవి తీసుకుని. నేనైతే మాత్రం గదిలోనే ఎడిటింగ్ అవి చేసుకుని ఎప్పుడుకో 3ంటికి అయితే పడుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, దీని మీద బొంతలు తీసేసారు కదా, ఈ బొంతలు అయితే పక్కన అయితే వేసేస్తున్నాను. చెప్పాను కదా మీకు నేను వ్లాగ్లో దీనికే పరుపు అయితే తీసుకోవాలండి. పరుపు తీసుకుంటే ఇంకా ఈ బొంతలతో పని ఉండదు అనమాట. రాత్రి బాగా పడుకున్నారా శివ? జాగ్రత్తనా?
హ్మ్.
ఫ్యాన్ తిరిగిందా రాత్రి అంతా?
ఫ్యాన్ చిక్క తిరిగింది. దోమలు కూడా లేవు అసలు.
నేను వద్దాం అనుకున్నాను, మళ్ళీ ఫోన్ ఖాళీ లేదు, మొత్తం ఆ ఎడిటింగ్ అయ్యాక వద్దాం అని రాలేదు.
హ్మ్.
ఇంకా అప్పుడు 3 అయిపోయింది.
హ్మ్.
సరే నాకు నిద్ర వచ్చేస్తుందని ఇక్కడ పడుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మంచం మీద అయితే బొంత వేసేసి పక్కనైతే వేసేసాను. ఇంకా గది అయితే క్లీన్ చేయాలి. మా పిల్లలు ఇంకా ఇక్కడ వస్తే హౌసీ ఆటే మొదలు పెడతారండి. మొత్తం ఇల్లంతా ఈ హౌసీ పేపర్స్తో అయితే ఇలాగా నిండిపోయింది. తుడుస్తున్నాను. ఇంకా ఇదేంటి పని చేస్తుంది ఇది?
హ్మ్.
చూడండి వచ్చింది. గదులైతే తుడిచేసానండి. ఇంకైతే నేను ఇంకోండి బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను. ఇవి నా బట్టలు మాత్రం ఉతుక్కుంటున్నాను. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ డ్రెస్ వేసుకుని వచ్చాను కదా, హైదరాబాద్ నుంచి నర్సాపురం ఇదే, నర్సాపురం నుంచి చాగల్లు ఇదే, ఇప్పుడు చాగల్లు నుంచి హైదరాబాద్కి మళ్ళీ ఇదే వేసుకెళ్దాం అనేసి నావి నిన్న కట్టుకున్న శారీ, డ్రెస్సు పిల్లలవి అయితే ఉతుక్కుంటున్నానండి. నాకు ఈ డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది, అందుకనేసి ఇంక ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. అయ్యో, ఇంకా సర్ఫ్ అయితే పెట్టుకుంటున్నానండి. సర్ఫ్ పెట్టేసి ఉతికేసి పైన వేసేసాను అనుకోండి. మాది నైట్ ఎన్నింటికి వరకు? 8 o'clock train.
Train 8:40కి 7:30 కల్లా బయలుదేరిపోతాం మనం.
సో 7:30కి వెళ్ళే లోపల ఇది ఆరిపోతుందండి.
ఈ నీళ్ళలో సర్ఫ్ అయితే వేసేసి ఇంక నేను ఇది నానబెట్టేసుకుంటున్నాను. బట్టలన్నీ అయితే ఉతికేసుకున్నానండి. ఇంక ఉతికేసి వాటిని అయితే డాబా పైకి తీసుకొచ్చాను. ఇప్పుడు టైం అయితే 8:30 అలా అవుతుందండి అంతే. కాకపోతే చాలా ఎండ అయితే వచ్చేసింది. ఇంకా అమ్మమ్మ గారు అయితే మార్నింగే స్నానం చేసేసి ఆవిడ చీర అయితే ఉతికేసుకుని డాబా పైన అయితే ఎండేసేసుకున్నారు. ఇంకా నా బట్టలు కూడా తీసుకొచ్చి తీగ మీద అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల మా మను వచ్చింది ఏదో అడగడానికి. నువ్వు వెళ్ళి టిఫిన్ చేస్తూ ఉండు మన తల్లి, నేను వస్తాను అని చెప్పాను అనమాట. ఇది నిన్న శారీ కట్టుకున్నానని చెప్పాను కదండి, వాటిని అయితే ఇంకా ఉతికేసి ఆరేసేసుకున్నాను. నేను మ్యాక్సిమం నా బట్టలు ఉతికేసుకునే వెళ్తానండి. ఎందుకంటే మళ్ళీ అత్తయ్య గారు ఇన్ని బట్టలు ఆవిడ ఒక్కర్లే ఉతుక్కోలేరు అనేసి నేను నావి నా పిల్లలవి మట్టుకు ఉతికేసుకుంటాను అనమాట. ఇంకా అత్తయ్య గారి వాళ్ళవి నేను ఏం ఉతకను, అంటే అత్తయ్య గారు ఇష్టపడరు అనమాట, నేను ఉతుక్కుంటాను వద్దమ్మా అనేసి అంటారు. సో ఇంకా మా బట్టలు మట్టుకు ఉతికేస్తాను. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా ఏమన్నా ఉంటే ఒక్కొక్క నైట్ అలా ఉండిపోద్ది, అది మాత్రం అత్తయ్య గారు సర్ఫ్లో పెట్టేసి ఆరేసేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడో ఆగస్టులో అలా ఏమన్నా వస్తామనుకుంటండి, ఇంకా డైరెక్ట్ చాగల్లే వచ్చి అత్తయ్య గారికి ఆ వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టేస్తే ఒక పని అయితే అయిపోతుంది. ఇప్పుడే మా వారిని ఏదోలా తీసుకురాన్నాను, కానీ నేను మోసుకుని రాలేనే బాబు, ఒక్కడనే వస్తున్నాను కదా, అది నేను మోసుకుని రాలేను అనేసి అన్నారు మా వారు. ఇంకా డైరెక్ట్గా చాగల్లు అయితే ఒక పని అయిపోతుంది కదండి. మళ్ళీ నరసాపురం, హైదరాబాద్ నుంచి నరసాపురం మొన్న తీసుకొచ్చిన, హైదరాబాద్ నుంచి నరసాపురం తేవాలి, మళ్ళీ నరసాపురం నుంచి చాగల్లు మోసుకుని వెళ్ళాలి, ఇబ్బంది కదా, అందుకని తేలేదనమాట. మావయ్య గారు కూడా వద్దు అలాగా ఒకేసారి వచ్చినప్పుడు తీసుకురండి అని అన్నారు. ఇంక ఇదిగోండి ఉతికేసుకున్నాను కదా ఈ బట్టలన్నింటినీ, ఇంకా ఇలాగ డాబా పైన అయితే ఆరేసేసుకుంటున్నాను. ఇంకా బట్టలు అయితే ఆరేసేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొకసారి మీకు మా ఇల్లు పైనుంచి అయితే చూపిస్తాను. మన వ్లాగ్ని కొంచెం కొంతమంది కూడా చూస్తారు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంతకుముందు మేము ఉండే ఇల్లు ఇదైతే కాదండి. ఈ ఇంట్లోకి మేము ఒక 1 ఇయర్ ఎగోనే షిఫ్ట్ అయ్యామన్నమాట. అంగోండి ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ మా ఇల్లు ఉంటుంది. అది అసలు నా పెళ్ళైనప్పుడు వచ్చిన మా అత్తగారి ఇల్లు అనమాట. ఇక్కడ ఈ ఇంటికి వచ్చినప్పుడు ఇది ఎలా ఏం ఉండేది కదండి. మీరు హౌస్ రీమోడలింగ్ వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది, పాత పడిపోయినట్టు ఉండేదనమాట. అయితే ఈ ఇల్లుని మేము మొత్తం రీమోడలింగ్ చేపించాము ఒక 4 lakhs above పెట్టి. ఇదిగోండి అది అంతకుముందు మా అత్తగారి ఇల్లు, అంటే నా పెళ్ళి అయినప్పుడు నేను వచ్చిన ఇల్లు అయితే అదనమాట. ఇంకా 1 ఇయర్ ఎగో ఈ ఇంట్లోకి అయితే మేము షిఫ్ట్ అయిపోయాము. ఇదిగోండి ఇల్లు అయితే మాత్రం మొత్తం రీమోడలింగ్ చేపించాము. మీకు హౌస్ రీమోడలింగ్ అనేసి ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, చూడండి, బాగుంటుంది. నాకు ఈ హోమ్ సిరీస్ మొత్తం రీమోడలింగ్ చాలా బాగా నచ్చుతుంది.
ఎలా ఉన్న ఇల్లుని ఎలా మార్చగలిగాము అనేసి అనిపిస్తుంది అనమాట. డబ్బు ఉంటే ఏదైనా సాధ్యమే కదండి. మా మావయ్య గారు వాటర్ ట్యాంక్కి ఎక్కడ ఎండ తగిలి పాడైపోతుందా అనేసి అలాగా కవర్ అయితే పెట్టేశారు. ఇక్కడ ఆనపకాయ పాదు ఉండేది కదండి, మొత్తము డాబా అంతా గ్రీన్ గ్రీన్గా ఉండేది కదా. ఆనపకాయ పాదు, చిక్కుడుకాయ పాదు ఇవన్నీ ఇప్పుడు తీసేశారన్నమాట. మళ్ళీ మేము ఆగస్ట్ ఆ టైంలో వస్తామండి. అప్పుడు ఇంకా మళ్ళీ ఈ పాదులన్నిటితో మా అత్తయ్య గారు ఇల్లంతా గ్రీనరీగా ఉంచేస్తారు. సో ఇంకా నేనైతే కిందకి వెళ్తున్నాను. ఇంకా అత్తయ్య గారు ఏం టిఫిన్ వేసారో చూసి తినాలి.
<laughs>
ఇది ఏంటత్తయ్య, ఇది ఏం టిఫిన్ అన్నారు?
బొబ్బరి పప్పు, పునుకులు పప్పు వేసి నానబెట్టి చిన్నోడు చిన్న అయిపోతున్నాయి.
బొబ్బరి పునుకులు. ఇంకా ఇడ్లీ కూడా వేసారు.
ఇడ్లీ వేసారు. చిన్నోడు ఆకలేసేస్తున్నాడు కదా, గబగబా అమ్మ అవుతే
అవును. గ్యాస్ మీద లో చిన్న మంట వస్తుందా?
మా అమ్మ అయితే ఇడ్లీ తింది, పునుగులు తిన్నాను, నాలుగు చట్నీ వేసింది.
అత్తయ్య గారు పునుగులు ఇడ్లీలు అయితే వేసి గట్టిగా చట్నీ అయితే చేశారండి. సో నేను ఇంకా మార్నింగే అంత నూనెగా ఉన్నవి ఏమీ తినలేను. నూనె అయితే పీల్చలేదు కానీ నాకు ఎందుకో తినబుద్ధి కాదు. సో ఇంక నేను తినేసి షాను ఏమో ఇడ్లీ తింటానంటే షానుకి ఇడ్లీ తినిపించి మనుకేమో బజ్జీ పెట్టేశానండి. మావయ్య గారు అయితే మాత్రం చేపల కూర అయితే తీసుకొచ్చారు. చేపల కూర కాదు, చేపలు తీసుకుని వచ్చారు. మా మావయ్య గారికి, మా అత్తయ్య గారికి, మా అమ్మకి అందరికీ నా గురించి తెలుసండి, చేపలు మనం బాగా వండము అనేసి. సో అల్లుడికి ఇష్టం అనేసి అమ్మ అయితే చేపలు వండుతుంది. అలాగే కొడుక్కి నేను సరిగ్గా వండట్లేదు అనేసి, అలాగే నాకు ఇష్టం అనేసి మావయ్య గారు ఖచ్చితంగా చేపలే తీసుకుని వస్తారండి. ఇంకైతే అత్తయ్య గారు ఆ చేపలు చేయడానికి ఇంకా టైం పడుతుంది అనేసి పక్కన పెట్టారనమాట. ఈ లోపల మా వారైతే మాత్రము నాకు తలస్నానం చేయించు అని కుంకుడుకాయలు అయితే కొట్టుకుంటున్నారు. సో ఇంకెలాగో కొట్టుకుంటున్నావు కదా, మొత్తం కుంకుడుకాయలు కొట్టేసే ఉంటాయి అనేసి చెప్పారనమాట. ఇంకా ఆయన కొట్టనిస్తారా ఈ పిల్లలు, నేను కొడతానంటే నేను కొడతానని ముగ్గురు పిల్లలు అక్కడే కూర్చుని వాళ్ళే చితక కొట్టేశారండి ఆ కుంకుడుకాయలన్నింటినీ. ఇంకా అత్తయ్య గారు అయితే టిఫిన్ చేయడం అన్నీ కంప్లీట్ అయిపోయాక ఈ చేపలు అయితే శుభ్రం చేస్తున్నారు. నాకు చాలా ఇష్టమండి ఇవి, ఇసుక దందులు అంటారు కదా. ఈ చేపలు ఎక్కువగా తింటే పాలిచ్చే తల్లులకి పాలైతే బాగా పడతాయండి.
ముందు ఎలా ఉంది కలర్ కూర?
అత్తయ్య గారు అయితే కూర కూడా
సూపర్ టేస్టీగా అనిపించింది.
వాసన చూసావా?
వండేశారు. చూసాను అది ఇచ్చింది, చాలా బాగుంది.
దాకా తెచ్చాను చేపల దాకా.
సాయంత్రం అదే మీకు అందుకని
నాకు చాలా ఇష్టం జాగి ఇలాగ కొంచెం వేసుకున్నారు దాకా తీసి ఇదిగో ఎక్కడో అప్పుడో కొన్నాను అది. ఎప్పుడు ఇది ప్లేట్, ఇదిగో ఎప్పుడు అరివి పెద్ద దాకా అది చూడు.
అదే
ఇది చేపలకే చేపలు వండుతాక ఈ దాకా
అవును, అదే మీరు వండుతారని నేను మీకు ఇచ్చేసాను. ఇంక దాకా నేను ఎలాగో వండను కదా అని.
దాకా దాకా గురించి అది ఎప్పుడు సోనా కడిగేసి పాడేసాను ఇంకా చేసి చేసి.
మరి సొన కూడా వేయపోయారు అత్తయ్య. అయ్యో, మంచి సొన అంతా తీసేసారు. పిల్లలకి మా హస్బెండ్కి తలస్నానం అయితే చేపించేసి నేను కూడా మళ్ళీ తలస్నానం అయితే చేసేసానండి. ఇప్పుడు ఇక్కడ అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. నిన్న మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం కదా, సో అక్కడ అత్తయ్య గారు అయితే చెప్పారనమాట, అమ్మవారిని నిలబెడుతున్నారంట, విగ్రహ ప్రతిష్ఠ ఏదో చేస్తున్నారంటండి, అందుకనేసి భోజనాలు అయితే పెట్టుకుంటున్నారు, రండమ్మ అనేసి చెప్పారనమాట. సో మా వారైతే షాను, మను, మా హేమని అని తీసుకుని మా ఆయన అయితే వెళ్ళి ఆల్రెడీ భోజనం అయితే చేసేసారంటండి. ఇప్పుడు వస్తున్నాను, రెడీగా ఉండన్నారు. సో నేను మా ఋతు తల్లి అయితే రెడీగా ఉన్నాము. ఇప్పుడు మేమైతే భోజనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా అత్తయ్య గారికి అమ్మమ్మ గారు వచ్చారు కదా, అమ్మమ్మ గారికి ఇలాగ దేవుడి భోజనాలు అంటే చాలా ఇష్టము. సో ఇంకోండి వాళ్ళైతే ఇప్పుడు బయలుదేరుతున్నారు. సో వాళ్ళైతే ఇక్కడ మా చాగల్లు ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనాలు ఉన్నాయి కదా, అక్కడికైతే వెళ్తున్నారు. మేమేమో మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా వారైతే నేను వచ్చేస్తున్నాను, నువ్వు రెడీగా ఉండని చెప్పారు. సో నేను రెడీగా ఉన్నాను, అక్కడికైతే వెళ్తాను. ఇంకా ఫోన్ తీసుకెళ్దాము తిరుపతి తీసుకెళ్దామా, మళ్ళీ పడిపోద్దేమోనని. ఇంకోండి మా వారైతే మమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే ఇంటికి వచ్చారు. స్కూటీ అయితే సరిపోవట్లేదు అనేసి మా బావగారిది బైక్ అయితే అడిగించుకున్నారనమాట. సో ఇంకా మేము ఆ బైక్ అయితే ఎక్కేసి నేను మా వారు రుతి అయితే భోజనానికి అయితే వెళ్తున్నామండి. భోజనాలు మా చిన్నత్తయ్య గారి ఇంటి దగ్గరే అనుకున్నామండి. కాకపోతే అక్కడ నుంచి ఇంకొక 5 కిలోమీటర్లు ముందుకు వెళ్ళాల్సి వచ్చింది. బాబా భోజనానికి ఇంత దూరం రావాలా అనేసి అనిపించింది అనమాట నాకు. ఇంక ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏదో చెట్టు ఉందండి. ఆ చెట్టుకి ఏంటో ఇలా కాయలు కాసాయి. మరి అవి దూదికాయలా ఏం కాయలా అన్నది తెలియదు. కానీ నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ నేతి బీరకాయలు అలాగే చెట్ల పైన కాస్తాయి కదా, అవి నేతి బీరకాయలు అనుకున్నాను. మా వారు ఏం కాదు భలే గొప్పదానివే, అవి ఏం నేతి బీరకాయలు కాదు అని అన్నారు. నేనేమో నేతి బీరకాయలు కాసేసి ఎవరు కోయకి ఎండిపోయినాయేమో అని అనుకున్నానండి. ఇంక ఇదిగోండి భోజనాల దగ్గరికి అయితే వచ్చాము. ఎలాగైతేని చాలా ఎండగా ఉందండి. అయితే ఈ భోజనాలు 15,000 మందికి ఎంతమందికి పెట్టారు అని టాక్ అనమాట. నేను చాలా రష్ ఉంటుందేమో, ఎలా తింటామో అంత రష్లో భోజనాలు అని అనుకున్నాము. కాకపోతే ఈరోజు చాగల్లులో 3 గుడుల దగ్గర భోజనాలు అంటండి. ఇప్పుడు మేము వచ్చింది పాటమ్మ గుడి దగ్గర, ఇంకొకటి ఆంజనేయ స్వామి గుడి దగ్గర, ఇంకొకటి బాల త్రిపుర సుందరి టెంపుల్ ఏదో ఉందంటండి. అక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అంట, అక్కడ కూడా భోజనాలు ఉన్నాయంటండి. సో ఇక్కడ మేము పాటమ్మ గుడి దగ్గర అయితే వచ్చేసాం కదా. ఇక్కడ భోజనాల దగ్గర అసలు రష్యే లేదు. ఎందుకంటే ఇది పెద్ద కొబ్బరి తోట అండి. ఈ కొబ్బరి తోటలో అయితే భోజనాలు పెడుతున్నారన్నమాట. సో ఇక్కడైతే మాత్రము నేను భోజనం ప్లేట్ తీసుకోవడానికి వచ్చిన చోట మన సబ్స్క్రైబర్స్ అంటండి, వాళ్ళు కమిటీ సభ్యులంట. మీరు భవానీ గారు కదా, మీ వీడియోస్ చూస్తాము, మా అమ్మగారికి మీ వీడియోలు అంటే చాలా ఇష్టం అనేసి ఆవిడ చెప్తున్నారన్నమాట. భలే హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ దగ్గర దగ్గర చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను గుర్తించారు. భవానీ గారు చాగల్లు వచ్చారండి, మీ అత్తగారు ఇల్లు ఎక్కడండి అని ఇలాగ చాలామంది అయితే మాట్లాడారు. భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకైతే నేను ప్రసాదము వడ్డిస్తున్నారండి, నేనైతే అది పెట్టించుకుని తింటున్నాను. నేను మ్యాక్సిమమ్ ఎక్కడైనా అన్న సంతర్పణ ఉంది అంటే మా చాగల్లు అయినా నరసాపురం అయినా ఖచ్చితంగా వెళ్తానండి. నాకు దేవుడి భోజనాలు తినడం అంటే చాలా ఇష్టము. సో అందుకనే వెళ్తాను. ఇంకా మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా భోజనం చేసేసి అక్కడ చందాలు రాయిపిస్తున్నారనమాట. సో చందా రాయిపిద్దాము అనేసి మా వారైతే క్యాష్ అయితే ఏమి తీసుకురాలేదండి. మొన్న ఫంక్షన్లో పర్స్ పోయిందనమాట మా వారిది. ఇంకా తన దగ్గర పర్స్ లేకపోవడము, తను ఏంటంటే ఫోన్పేయే యూజ్ చేస్తున్నారు. నాకు చెప్పుండుంటే నేను హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకునేదాన్ని. నేను ఇంకా అది కూడా తీసుకుని రాలేదు. ఇంకా ఆయన ఫోన్పే చేస్తానని వెళ్ళారు, కానీ అసలు ఈ కొబ్బరి తోటలో ఫోన్ అస్సలు సిగ్నలే రాలేదండి. ఎంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ ట్రై చేశారు అమౌంట్ వేద్దాము అనేసి. ఎంత ట్రై చేసినా కూడా సిగ్నల్స్ రాలేదు. ఇంకా పాపం ఈసారి భోజనాల దగ్గర మేము ఏమి చందా వేయకుండానే వచ్చేసామండి. మేము ఎక్కడ అయినా భోజనాలకు వెళ్తాము, వెళ్ళి అలా తినేసి వచ్చామండి. మినిమం ఒక 500 లేకపోతే ఒక 1000 రూపాయలు మేము ఖచ్చితంగా చందా రాయిపిచ్చే వస్తారు మా వారు. మా వారు అసలు యాక్సెప్ట్ చేయలేరు అనమాట. అలాగ ఊరికే వెళ్ళి భోజనం చేసి వచ్చేసాను అన్నది తను అసలు యాక్సెప్ట్ చేయలేరు. ఈరోజు చాలా ఫీల్ అయ్యారండి. చాలా వరకు ఎంత దూరం వెళ్ళినా ట్రై చేసినా అసలు నెట్వర్క్ సిగ్నలే రాలేదనమాట. నేను అన్నాను, మరి నాకు నువ్వు ఒక మాట చెప్పాల్సింది కదా అక్కడ చందాలు రాస్తున్నారు అని, నేనైనా తీసుకొచ్చేదాన్ని కదా బ్యాగ్ అని అన్నాను. ఇంకా ఏంటో మరి ఆ దేవుడికి చందా అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ డే మళ్ళీ వద్దాం కదా చాగల్లు, అప్పుడు షూర్గా రాద్దాము, హుండీలో అయినా వేసి వెళ్ళాలి అనేసి అనుకున్నాం అనమాట. ఇంకోండి పాటమ్మ అమ్మవారు మా చాగల్లులో కూడా ఉన్నారండి. ఇదేమో అమ్మికుంట అంట ఈ ఊరి పేరు. ఇక్కడ ఒక గుడి ఉంది. అలాగే ఓనగట్లలో కూడా ఉంటారంటండి, మరి మా వారు చెప్పారు. ఇంక సరే అయితే భోజనాలు అయిపోయినాయి కదా, అమ్మవారి దర్శనం చేసుకుందాము అనేసి గుడి దగ్గరికి అయితే వచ్చి అమ్మవారిని అయితే చూసామన్నమాట. నిజంగా పాటమ్మ అమ్మవారు చాలా అందంగా ఉంటారండి. మా చాగల్లులో పాటమ్మ అమ్మవారికి 12 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జాతర జరుగుతుంది. మను పుట్టిన కొత్తలో ఒక్కసారి అయితే జాతర జరిగిందండి. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికైతే లేదు. మళ్ళీ మనుకి 12 ఇయర్స్ వస్తే కానీ ఈ జాతర ఉండదనుకుంటా.
భోజనాలు అయితే చేసేసామండి, ఇంటికైతే వచ్చేసాము. అమ్మో, ఎంత ఎండగా ఉందంటే చాలా ఎండ. ఇంకా లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయిందిలేండి. ఇంకా మాది 7:30కి జర్నీ స్టార్ట్ అవుతుంది.
టైం అయితే 7 o'clock అయ్యిందండి. నేను మధ్యాహ్నం భోజనానికి వెళ్ళానని చెప్పాను కదా. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత చాలా తలనొప్పి అనమాట. ఎంత భరించలేని తలనొప్పి వచ్చేసింది. ఇంకా పడుకున్నానండి. 1:30కి పడుకున్నా నేను. మళ్ళీ 5:30కి అయితే నిద్ర లెగిసాను. నిద్ర లేచిన తర్వాత కూడా ఫ్యాన్ లేకుండా తలకి వేడి పట్టి చెమటలు పట్టేసి వేడిగా వస్తే చాలు తలనొప్పి వస్తుంది అనమాట. ఇంకా అలా ఫ్యాన్ గాలిలో కూర్చుని భోజనం అయితే చేసేసాను. ఇప్పుడు తలనొప్పి అయితే తగ్గిపోయిందండి అన్నం తిన్న తర్వాత. ఈరోజు అన్నం కూడా చాలా త్వరగా తినేసాను. 6:30 కల్లా నాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి తినిపించేసి తర్వాత నేను కూడా తినేసాను. ఇప్పుడు ఇంకా 7 o'clock అవుతుందండి. ఇంకొక 15 మినిట్స్లో మేము నిడదవోలు రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. 7:30కి స్టార్ట్ అయిపోతాము. ఆటో ఎక్కి నిడదవోలు వెళ్ళాలి కదా, మళ్ళీ అది 9 కిలోమీటర్స్ చాగల్లు నుంచి నిడదవోలు. సో ఇంకా ఆటో ఎక్కేస్తే మాది ట్రైన్ 8:40కి. సో ట్రైన్ ఎక్కేసామనుకోండి, రేపు మార్నింగ్కి హైదరాబాద్ అయితే రీచ్ అయిపోతాము. ఏంటోనండి, నేను ఎక్కడ ఉండలేకపోతున్నాను. మా ఇల్లే నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా 2 రోజులు ఉండలేకపోతున్నాను, ఇక్కడ 2 రోజులు ఉండలేకపోతున్నాను. ఏంటో అసలు నాకు ఒక రొటీన్ అలవాటు అయిపోయింది అనమాట. డైలీ ఇంట్లో పనులు చేసుకోవడము, చేసిన పనిని వీడియో తీసుకోవడము, ఇలా ఒక రొటీన్ అలవాటు అయిపోయి ఇక్కడ పెద్దగా పని ఏమి ఉండకపోవడము, నాకు అసలు ఉండలేకపోతున్నాను, వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. ఇంకా ఇంకొక రీజను ఈ వేడి. అసలు ఈ మైగ్రేను నాకు మను పుట్టిన తర్వాత స్టార్ట్ అయిందండి. అంతకుముందు నాకు ఎంత వేడైనా చిన్నప్పటి నుంచి అదే నరసాపురంలో పుట్టి పెరిగానా, నాకు ఎప్పుడు తలనొప్పి తెలియదండి. సడన్గా మను పుట్టి మనుకు 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత సడన్గా మైగ్రేన్ అన్నది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నేను నరసాపురం వెళ్తే ఉండలేకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే, ఈ తలనొప్పి. ఇందులో పెట్టుకోమ్మా చెత్త, అందులో పెట్టుకో.
ప్లీజ్ హౌస్ రెడీ చేసుకోండి.
అక్కడ సంచి ఉంది, అక్కడ సంచి ఉంది కదా, పట్టుకెళ్ళు.
మరి పట్టుకెళ్ళడానికి
అక్కడ సంచి పెట్టండి, బ్యాగ్లో పెట్టుకో. అది మందే.
కదా.
కొంతమంది కామెంట్స్ చేస్తారండి, చిన్నప్పటి నుంచి నువ్వు నరసాపురంలోనే పుట్టి పెరిగావు కదా, మరి అక్కడ ఎందుకు ఉండలేకపోతున్నావు అని అంటారండి. రీజన్ అయితే ఇదే, మను పుట్టి మనుకి 1 ఇయర్ అలాగా అయిన తర్వాత నాకు తలనొప్పి స్టార్ట్ అయిందనమాట. వేడి తట్టుకోలేకపోవడము, తలస్నానం చేసి.
అన్నా, నేను చెల్లి కలిపి ఒకటి తినమా?
ఇప్పుడు వద్దమ్మా, ఇందులో పెట్టుకో, ఆటోలో అయితే ఇందులో అయినా కూడా వద్దమ్మా, ఇప్పుడు ఎందుకు, అన్నాలు తిన్నారు కదా.
నేను చెల్లి కలిపి నీకు అడ్వాన్స్ అయ్యి నీకు వస్తే పెట్టేసాను.
చిల్లర తిండి తెగ తినేస్తున్నారు. వెళ్ళి నేను మాట్లాడుకుంటున్నాను. సో పిల్లలు అలా డిస్టర్బెన్స్ కింద ఉందండి, మాట్లాడనివ్వట్లేదు. సో చెప్పాను కదా, ఇలాగ కామెంట్ పెడతారండి, ఏమనంటే చిన్నప్పటి నుంచి నరసాపురంలోనే పుట్టి పెరిగావు, ఇప్పుడు మరీ ఓవర్ చేసేస్తున్నావు, నరసాపురం వెళ్తే ఎండకు ఉండలేకపోతున్నాను అనేసి, చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో లేవు కదా అని అంటారండి. అవునండి, నేను ఒప్పుకుంటాను. నాకు కూడా చిన్నప్పటి నుంచి నాకు పెళ్ళయ్యి మను పుట్టే వరకు తలనొప్పి అన్నది ఏమి పెద్దగా వచ్చేది కాదనమాట. అసలు తలనొప్పి ఎరగను నేను. ఒకవేళ తలనొప్పి వచ్చినా ఇక్కడ వచ్చేది, ఫోర్ హెడ్. నాకు తలనొప్పి అంటే ఫోర్ హెడ్ మీద వచ్చేదే తెలుసు, ఎప్పుడైనా వచ్చేది. అది కూడా సరిగా నిద్ర లేకపోతే ఏమన్నా ఎక్కువ చదువుతున్నప్పుడు అలా వచ్చేదనమాట. కానీ ఎప్పుడైతే మను పుట్టిన తర్వాత రిపీటెడ్గా నాకు తలనొప్పి రావడం స్టార్ట్ అయింది. ఎప్పుడెప్పుడు తలస్నానం చేసినప్పుడు తలనొప్పి, సైడ్లు ఇప్పుడు ఇలా వచ్చేస్తే నువ్వు క్లిప్ పెట్టుకో పిచ్చిదన్నం ఉంటావు అంటారు కదండి. సో ఇలాంటివి 2 క్లిప్పులు ఇలా పెట్టాను అనుకోండి, వెంటనే తలనొప్పి స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత మార్నింగ్ లేవంగానే తలుపు తీయంగానే సన్లైట్ ఇలాగ ఫోర్ హెడ్ మీద కళ్ళ మీద తగిలిందంటే ఇక్కడ తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇలాగ కొన్ని సిమ్టమ్స్ అయితే ఉన్నాయన్నమాట నాకు తలనొప్పి రావడానికి. సో ఇలాగ 1 ఇయర్ పడ్డాను, ఎందుకు ఇలా వస్తుంది, ఎందుకు ఇలా వస్తుంది అనుకుని ఇంకా నేను ఒక 3 ఇయర్స్ క్రితము ఈ నరాలకి సంబంధించిన డాక్టర్, అంటే ఒకవేళ నరాల్లో ఏమన్నా తేడా వచ్చేసిందేమో బ్రెయిన్లో అనేసి వెళ్తే ఇవన్నీ మైగ్రేన్ సిమ్టమ్స్ అండి, మీకు మైగ్రేన్ ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అనేసి చెప్పారు. సో ఇలా తలనొప్పి వచ్చినప్పుడు నాక్స్డమ్ 500 mcg కానీ 250 mcg కానీ వేసుకోమని ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారనమాట. సో పెళ్ళికి ముందు కానీ మను పుట్టిన ముందు కానీ నాకు లేదు. ఈ 3-4 ఇయర్స్లో నాకు స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఉండలేకపోతున్నాను. ఇది ఒక కండిషన్ అనమాట ఇది. సో ఇది ఒక మెడికల్ కండిషన్ అండి. ఇది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. సో ఇప్పుడు నాకు వచ్చే ఒక హ్యాపీ ఏంటి అంటే మనకి సమ్మర్ కంప్లీట్ అయిపోయి ఈ వర్షాకాలము శీతాకాలం అయితే స్టార్ట్ అవుతుంది కదా. నాకు చాలా ఇష్టమైన సీజన్ అయితే ఇదనమాట. ఎందుకంటే ఎండే రాదు, ఎప్పుడు చూసినా చల్లగా ఉంటుంది. సో తలనొప్పి ఉండదనమాట. అండ్ హైదరాబాద్లో ఉన్నా కూడా నాకు సమ్మర్లో పెద్దగా తలనొప్పి ఏమి రాదండి. ఎందుకంటే మా ఇల్లు చాలా చల్లగా అనిపిస్తుంది మాకు. మా మావయ్య అదే అంటున్నారన్నమాట, నిన్న నేను చాగల్లు వచ్చాను కదా, ఈ బొబ్బ మీ హైదరాబాద్లో ఎంత బాగుంది, ఫ్యాన్ కూడా వేసుకునే వాళ్ళమే కాదు, చలే లేదు, ఇక్కడ ఉండలేకపోతున్నాం భవాని వేడే అనేసి చెప్తున్నారండి. అది నిజంగా మా హైదరాబాద్లో మా ఇల్లు చాలా చల్లగా ఉంటుంది మాది. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోరు, పైన ఇంకా 2 ఫ్లోర్స్ ఉన్నాయి, తర్వాత పక్కన పెద్ద బాదం చెట్టు, చాలా చల్లదనం అయితే వస్తుంది అనమాట. సో మీతో మాట్లాడడం కోసం ఫ్యాన్ కట్టానండి, ఎంత చెమటలు అయితే పోసేస్తున్నాయి. సో ఇంకా మేమైతే బయలుదేరుతాము. స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీతో మాట్లాడతాం. చాగల్లు లో ఆటో ఎక్కేసి నిడదవోలు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎర్లీగానే వచ్చాము, మా ట్రైన్ రావడానికి ఇంకా టైం అయితే పడుతుంది. సో ఇంక ఈ లోపల ఇక్కడైతే కూర్చున్నాను.
8:40కి రావాల్సిన ట్రైన్ 11 o'clock అయిపోయిందండి. అప్పటి వరకు ఇంకా రైల్వే స్టేషన్లో అలాగ వెయిట్ చేసామన్నమాట. ప్రాపర్గా కూర్చోవడానికి చైర్స్ అవి కూడా లేవు. సో ఆ మెట్లు అవి ఉంటే అలాగైతే కూర్చున్నాము. ఎలా అయితే ట్రైన్ వచ్చేసిందండి. ఇంకా ట్రైన్ ఎక్కంగానే మళ్ళీ ఇమీడియట్గా నిద్రపోయానండి. ఏంటో ఈరోజు నా డే మొత్తం నిద్రలోనే అలా గడిచిపోయింది. ఆఫ్టర్నూన్ 1:30 నుంచి 5:30 వరకు పడుకున్నానా, మళ్ళీ 11కి నిద్రపోయాను. మళ్ళీ మార్నింగ్ మా వారు హైదరాబాద్ వచ్చేసింది లెగు అంటే అప్పుడు లెగిసాను అనమాట. ఇదిగోండి ఇంకా హైదరాబాద్ రీచ్ అయిన తర్వాత ఆటో కట్టించుకుని ఇంటికైతే వచ్చేసరికి 6:30 అయ్యిందండి. ఇంక ఇంటికి రాగానే మళ్ళీ పడుకుందాము అన్నారు మా వారు. ఇంకా బయట అయితే ముగ్గు వేసేసి పడుకుంటే బెస్ట్ కదా అనేసి బయట అయితే నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకుని ముగ్గు అయితే వేసేసి మళ్ళీ పడుకున్నానండి. మళ్ళీ ఎప్పుడు 6:30కి పడుకున్నా నేను, మళ్ళీ 10:30కి లెగిసాను అనమాట. ఫుల్ నిద్రపోయానండి, తనివి తీరా కంటి నిండా నిద్రపోయాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. హైదరాబాద్ వ్లాగ్స్ అయితే వస్తాయి. Bye bye.